అందరికీ నమస్కారం. bindu vantinti ruchulu YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు bindu వంటింట్లో ఒక మొక్కల ప్రపంచానికి మిమ్మల్ని తీసుకువెళ్తున్నానండి. ఇక్కడ ఏంటంటే మా ఏరియాకి దగ్గరలో తెల్లాపూర్ అని ఉంది. అక్కడ గవర్నమెంట్ నర్సరీ ఉందండి. ఆ నర్సరీ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది మొక్కల లవర్స్ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోగా పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ లింగంపల్లి, BHEL, Gopanpally ఈ ఏరియాల్లో ఉన్న వాళ్ళందరికీ ఇది మంచి యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ నర్సరీ 100 ఎకరాల్లో ఉందండి. ఇది చూడండి, ఈ పెద్ద చెట్టు నైట్ క్వీన్ చెట్టు. ఇక్కడ ఆఫీస్ ఉంది, గవర్నమెంట్ నర్సరీ ఆఫీస్ ఉందండి. ఈ ఆఫీస్కి వెళ్ళి మనం కనుక మన ఆధార్ కార్డ్ చూపిస్తే చిన్న చిన్న మొక్కలు ఒక 10, అంటే పూల మొక్కల వరకు ఒక 10 మొక్కల వరకు మనకి ఫ్రీగా ఇస్తున్నారండి. అదే ఈ నర్సరీ విశేషం. పెద్ద మొక్కలు కావాలి అనుకునే వాళ్ళకి ఎంతో అమౌంట్ అండి, అది నేను కరెక్ట్గా కనుక్కోలేదు. ఆ అమౌంట్ డీడీ కనుక తీస్తే పెద్ద పెద్ద మొక్కలు కూడా సబ్సిడీ మీద ఇస్తున్నారండి. మీరు ఒకసారి నర్సరీ విజిట్ చేసి ఆ ఫ్రంట్ ఆఫీస్కి వెళ్ళి మీకు కనుక్కుంటే మీకు వివరాలన్నీ పూర్తిగా తెలుస్తాయి. మేము చిన్న చిన్న మొక్కలు తీసుకోవడం వలన నేను వివరంగా ఏవి కనుక్కోలేదు. అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరో ఇలాగా డీడీ తీయాలని చెప్తే మాకంత అవసరం లేదండి, మేము ఏదో ఒక 6-7 మొక్కల వరకు తీసుకుందామని వచ్చామని చెప్పేసామన్నమాట. చాలా బాగుందండి ఈ నర్సరీ. నెమళ్ళ అరుపులు, కోకిళ్ళల అరుపులు, ఉదయాన్నే వెళ్ళామేమో, ఎంతో అందంగా ఆహ్లాదంగా చాలా ఎంజాయ్ చేసామండి ఈ నర్సరీలో మేము. చూడ్డానికే కాకుండా ఎంతో బాగుందండి ఈ నర్సరీ అంతా. ఇక్కడ అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్తో పాటు పెద్ద పెద్ద సంపంగి, మామిడి, సపోటా, కానుగ, ఇంకా రకరకాల పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉన్నాయండి. ఆ మొక్కలన్నీ కూడా మనమే స్వయంగా మన చేతులతో మనమే వెళ్ళి తీసుకోవచ్చు. ఎంచుకొని మనకు నచ్చిన మొక్కల్ని మనం ఎంచుకొని తీసుకొని తెచ్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మేము ఏ ఏ మొక్కలు తీసుకున్నాం అనేది ఒక చిన్న షార్ట్ వీడియో తీసి నా ఛానల్లో పెడతానండి, ఒకసారి చెక్ చేయండి.